ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగియడంతో EVMలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర పరిస్థితిని మా ప్రతినిధి కార్తీక్ ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన ఖైరతాబాద్ అట్లాగే జూబ్లీహిల్స్ ఈ రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఈవీఎంలను నిన్న పోలైన ఓట్లన్నింటినీ కూడా నిన్న ఈవీఎంలన్నింటినీ కూడా ఇక్కడికి రాత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి యూసుఫ్ గూడలో ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియానికి తరలించారు. ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్లో రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఈవీఎంలన్నింటినీ కూడా భద్రపరిచారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ప్రతి స్ట్రాంగ్ రూమ్ దగ్గర కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఈ ఫస్ట్ అంచెగా ఈ భద్రతను చెప్పుకోవచ్చు. ఇక్కడ జనరల్గా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు ఇక్కడ పహారా కాస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత సాయుధ బలగాలు ఉంటాయి. దాని తర్వాత ఇంకా మిగతా ఏదైతే స్ట్రాంగ్ రూమ్ ఉంటుందో అక్కడ ఆ సీల్ వేస్తారు. ఆ సీల్ వేసిన దగ్గర కూడా పోలీసు భద్రత పగడ్బందీగా భద్రత 24 గంటల పాటు భద్రత ఉంటుంది. మొత్తం 24 గంటల పాటుగా కూడా ఈ భద్రత ఉంటుంది. నిన్న రాత్రి మొత్తం పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవీఎంలను ఎవరైతే పోలింగ్ సిబ్బంది ఉంటారో, పోలింగ్ సిబ్బంది ఈవీఎంలను తీసుకొచ్చిన సిబ్బంది ఉంటారో, పోలింగ్ సిబ్బంది తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి పోలింగ్ ఎవరైతే డిఆర్సీ సెంటర్లకు తీసుకెళ్తుంటారో ఆ డిఆర్సీ సెంటర్ నుంచి వాటన్నింటి వెంట వెంటనే స్ట్రాంగ్ రూమ్లో లోపల భద్రపరిచి లోపల సీల్ వేశారు. ఈరోజు ఉదయం కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులను ఎవరైతే పోటీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, పార్టీల ప్రతినిధులు కావచ్చు, వాటన్నిటి కూడా నిన్న నమోదైన ఓటింగ్ పర్సంటేజ్ వివరాలను ఇక్కడ ఈ రోజు తీసుకున్నటువంటి ఆ సీల్ వేసిన అంశాలను కానీ మిగతా అన్నింటినీ అంశాలను కానీ వివరించారు. స్క్రూటినీ కూడా పూర్తయింది. ఈ రోజు నుంచి మా జూన్ 3 అంటే జూన్ 4వ తేదీ నాడు కౌంటింగ్ ఉంటుంది. ఆ రోజు వరకు కూడా ఇక్కడ కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. సీసీ కెమెరాలు కూడా ఎవరిని కూడా లోపలికి అనుమతించరు. కేవలం సిబ్బందిని, ఈసీ సిబ్బందిని, లేదంటే ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు సిబ్బందిని తప్ప మిగతా వారు ఎవరు కూడా ఇక్కడికి లోపలికి అలౌ చేయరు. ఈ ప్రాంతం అంతా కూడా 144 సెక్షన్ ఉంటుంది. ఎవరి అల్లర్లు కానీ ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు పకడ్బందీ భద్రతను అయితే ఏర్పాటు చేశారు. అభ్యర్థుల భవితవ్యం మొత్తం కూడా ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్లో దాగి ఉందని చెప్పుకోవచ్చు. 4వ తేదీన, జూన్ 4వ తేదీన అభ్యర్థుల భవితవ్యం ఆ రోజు లెక్కింపు తర్వాత భవితవ్యం తేలనుంది. అప్పటి వరకు అయితే స్ట్రాంగ్ రూమ్ల దగ్గర పటిష్టమైన భద్రత ఉందని చెప్పుకోవచ్చు. అవసరమైతే ఇంకా ఇటు స్థానిక పోలీసులు కావచ్చు, సాయుధ పోలీసులు బలగాల్ని కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు. గతంలో కేవలం ఇన్సైడ్ మాత్రమే సీసీ కెమెరా ఉంటుంది, కానీ ఈసారి దీని సరౌండింగ్స్ మొత్తం కూడా పకడ్బందీమైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్టు మనకు అధికారులు చెప్తున్నారు. Vote studio.